రాష్ట్రంలోని గురుకులాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలని పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు పింగిలి శ్రీపాల్రెడ్డి డిమాండ్ చేశారు. ప్రభుత్వ హామీ మేరకు ప్రాథమిక పాఠశాలలు హెచ్ఎంల సంఖ్యను 10,000కు పెంచాలని పేర్కొన్నారు. నాగర్ కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండలం సోమశిలలో పీఆర్టీయూ టీఎస్ రాష్ట్రంలోని 33 జిల్లాల అధ్యక్ష, ప్రధాన కార్యదర్శుల సమావేశం మంగళవారం జరిగింది. ఈ సందర్భంగా వివిధ తీర్మానాలు ఆమోదించారు. జీవో నంబర్లు 11, 12లను సవరిస్తూ బీఈడీ అర్హత ఉన్న ఉపాధ్యాయులకు ప్రాథమిక పాఠశాలల హెచ్ఎంలుగా పదోన్నతి ఇవ్వాలన్నారు. సిపిఎస్ నన్ను విధానం రద్దు చేసి 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పింఛను వర్తింపజేయాలని, పెండింగ్లో ఉన్న 4 డిఏలు ఇవ్వాలని పేర్కొన్నారు. పీఆర్సీలో 2023 నుంచి లాభం వచ్చేలా 50% ఫిట్మెంట్ వర్తింపచేయాలని, సర్వీస్ రూల్స్ వెంటనే ఇప్పించి ఎంఈఓలు, జూనియర్ లెక్చరర్లు తదితరాల్లో కూడా ఉపాధ్యాయులకు అవకాశం ఇవ్వాలని కోరారు. 317 జీవో వల్ల నష్టపోయిన ఉపాధ్యాయులను వెంటనే వారి సొంత జిల్లాలకు పంపించాలన్నారు. మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు పదోన్నతులు, గురుకుల ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలని, గిరిజన సంక్షేమ పాఠశాలల్లో పనిచేస్తున్న సిఆర్డీలను రెగ్యులర్ చేయాలన్నారు. తీర్మానాలను రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామని శ్రీపాల్రెడ్డి పేర్కొన్నారు. సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీరెల్లి కమలాకర్రావు, ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి, మాజీ ఎమ్మెల్సీలు భట్టాపురం మోహన్ రెడ్డి, పూల రవీందర్, పత్రిక ప్రధాన సంపాదకులు ఇన్నారెడ్డి, 33 జిల్లాల అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు, సంఘం నేతలు పాల్గొన్నారు.